పెళ్లి చూపులకు వారొచ్చారు చూడాలని నే ఓరగ చూస, పెళ్లి చూపులకు వారొచ్చారు చూడాలని నే ఓరగ చూస, వల్లమాలిన సిగ్గేసింది కన్నుల దాకా కన్నులు పోక, మగసిరి ఎడదని చూశాను తలదాచుకుందుకది చాలన్నాను. నీ ఎదుట నేను వారెదుట నీవు, మా ఎదుట ఓ మామా ఎప్పుడుంటావు. అందరికీ నమస్తే అండి. నా పేరు శైలజ. ఛానల్ సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. Thank you so much. ఈరోజు అయితే మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఏంటి పొద్దున్న లేస్తూనే చాలా పనులు అవుతాయి. ఆ అన్ని పనుల కంటే కూడా ఇంపార్టెంట్ పని అయితే నాకు ఇదేనండి, టీ తాగడం. నాకు చాలా చాలా ఇష్టం అండి. ఒక బుక్ చదువుతూనో బయట కూర్చుంటూ సీనరీ చూస్తూనే, అంటే మా ఇంటి చుట్టుపక్కలంతా కూడా చెట్లే ఉంటాయండి, కొంచెం ప్లెజెంట్గానే ఉంటుంది. అట్లా చూస్తూనే టీ తాగడం అంటే నాకు చాలా చాలా ఇష్టం. ఎందుకంటే Housewife అనగానే కేవలం తోముకోవడం, తుడవడం, ఇల్లు, బట్టలు, క్లీనింగ్ ఇదంతా ఓకేనండి. ఇదంతా మనం వద్దనుకున్నా కూడా మనకి దేవుడిచ్చిన వరం అన్నమాట. సో ఆ పనులన్నీ చేసేస్తూనే ఈ పనికి కూడా నేను చాలా హ్యాపీగా చేస్తానండి. సో ఈరోజు మన టాపిక్ అయితే ఇది కాదండి. ఎండి బయటికి వెళ్ళిన వారికి కనీసం ఒక 2-3 సార్లైనా ఫోన్ చేస్తామండి. ఒకటి సామాన్లు ఏమైనా కావాల్సి వస్తే చేస్తాము, లేదా ఎక్కడున్నారో అనేసి చేస్తాము, లేదా వర్క్ దగ్గర ఉన్నారో ఫీల్డ్లో ఉన్నారని చేస్తాము, లేదంటే లంచ్ చేశారా లేదని చేస్తాము, లేకపోతే లంచ్కి వచ్చే వాళ్ళకైతే లంచ్కి ఎన్ని గంటలకు వస్తారని చేస్తాము. అలానే రోజువారీ కాన్వర్సేషన్ అయితే ఫోన్లోని తడి పొడిగా అవుతూనే ఉంటుందండి. అండ్ ఎవరైనా సరే భర్త కనుక ఆఫీస్కి వెళ్ళినా లేదా క్యాంపుకి వెళ్ళినా ఈ వెళ్ళే జర్నీలోనూ 10-15 సార్లు, 20 సార్లు, 30 సార్లు ఇట్లా కానీ ఫోన్ కాల్స్ కానీ మాటి మాటికి వచ్చేసాయి అనుకోండి, అది నిజంగా ప్రేమతో అనుకోండి <laughs> అసలు సమస్య లేదు. అలా కాకుండా అందులో ఏమాత్రం బాధ ఉందనుకోండి, మీకు అర్థమవుతుందా అండి? అట్లనే భార్య అతని కోసం బయట వెయిట్ చేస్తుంది అనుకోండి, వచ్చేసరికి బయట గుమ్మం దగ్గర ఉందనుకోండి, ఎవరి కోసం ఉన్నాదో అన్న తలంపు అతనికి వచ్చినా, లేకపోతే పాలు వాడితోనో పేపర్ వాడితోనో లేకపోతే ఎవరితో అయినా నవ్వుతూ మాట్లాడితే కొంచెం ఏమైనా మనసులో విషపు బీజం కానీ ఉన్న ఏంటి, దీనికి పెద్ద రీజన్స్ అక్కర్లేదండి. అండ్ దీనికి కారణం అవతల వాళ్ళ బిహేవియర్ ఒక్కోసారి అయితే, ఒక్కోసారి మనలో ఉండే ఇన్సెక్యూరిటీస్, ఇన్ఫీరియారిటీస్ ఇవే కారణం అవుతాయండి. సో దీని గురించి అయితే ఈరోజు మనం కొంచెం మాట్లాడుకుందాం. కొంచెం అని ఎందుకన్నానంటే ఇది చాలా అంతులేని టాపిక్ అండి. దీనికి ఎండింగ్ అంటూ ఉండదు అండ్ దీనికి సొల్యూషన్ ఉండదు. ఎవరికి వారు వారికి వారుగా పూనుకుంటే తప్పించి. అండ్ ఎప్పుడైనా సరే అనుమానం, పెనుభూతం అండ్ కొన్ని సామెతలు ఉంటాయండి. నిజంగా మన తెలుగు భాష ఎంత గొప్పదో కానివ్వండి, అనుమానం ఉద్యోగం చేసే అంటే కొలీగ్స్‌లో అనుకోండి వేరే, అన్నదమ్ముల మధ్యలో వేరే, పిల్లలకి తల్లిదండ్రులకి అనుకోండి అది వేరే. కానీ భార్యాభర్తలు ఇద్దరి మధ్యలో కనుక ఈ అనుమానం కనుక వచ్చిందంటే మాత్రం వాళ్ళ జీవితమే నరకం అయిపోద్దండి. అండ్ ఫ్యామిలీస్, పిల్లలు ఇంక అడక్కండి. ఎందుకంటే మెయిన్ వృక్షం వీళ్ళే కదండి. సో ఖచ్చితంగా వీళ్ళలో కనుక ఆ బీజాలు కనుక నాటుకున్నాయంటే ఇంకంతకంటే నరకం లేదండి. మనమైతే ఈరోజు ఇద్దరు మనసు గురించి కూడా మాట్లాడుకుందామండి. ఏంటి ఎవరికొద్దండి మంచి లైఫ్. సపోజ్ అమ్మాయికి కనుక ఇతను ఏ రెండో సంబంధం, మూడో సంబంధం, నాలుగో సంబంధం అనుకోండి, అంటే పెళ్లి చూపుల్లోని. సో ముందు చూసిన వాళ్ళు ఎందుకు నచ్చలేదో, లేకపోతే ముందు చూసిన వాళ్ళతో ఏమైనా ఈవిడ కాంటాక్ట్లో ఉందో ఏంటో, ఎందుకంటే ఈయనకి అలాంటి సిచ్యుయేషన్స్ ఏవో తెలిసి ఉండొచ్చండి. అండ్ ఫ్యామిలీలో కూడా అనుమానాలు ఎగేసే వాళ్ళు చాలామంది ఉంటారండి. కొంతమంది భార్యలైతే భర్త జేబులోంచి ఏమైనా తీసినా తీయకపోయినా అనుమానమే. అండ్ ఆవిడ జీతం ఎంత వస్తుందో, ఉద్యోగం చేసే వాళ్ళకైతే ఆవిడ జీతం ఎంతో, ఆవిడ జీతం ఏమైనా సగం ఇచ్చేస్తుందో ఏంటో, లేకపోతే ఉద్యోగం చేస్తుంది కాబట్టి ఎవరితో అయినా మాట్లాడుతుందో ఏంటో, లేకపోతే ఉద్యోగం చేయని వాళ్ళు అనుకోండి, Housewife అనుకోండి, ఈవిడ మనం సరిగ్గా చూడట్లేదు అన్న ఫీలింగ్ వీళ్ళకు ఉంటుందండి. అంటే వీళ్ళ మనసు నుండి చెప్తున్నాను. సో వీళ్ళలో ఉండే ఏ భయమో, లేకపోతే ఆవిడంటే అమితమైన ఇష్టం ఉందనుకోండి, ఒకవేళ ఆవిడ తనతోనే మాట్లాడాలి, తన గురించి ఆలోచించాలంటే పొసెసివ్నెస్ అండి. మీకు అర్థమవుతుందా? అతడి మనసులో ఆ ఫీలింగ్ ఉండటం వల్ల అతను హ్యాపీగా ఉండలేడు, ఈవిడ హ్యాపీగా ఉంచలేడు. అలాగే ఈవిడ కూడా భర్త బయటికి వెళ్ళాడంటే తనతో పాటు చేస్తున్న వాళ్ళతో ఎవరితోనైనా ఫ్రీగా మాట్లాడుతున్నాడేమో, లేకపోతే తనకి కాకుండా వేరే వాళ్ళకి ఎక్కువ రెస్పెక్ట్ ఇస్తున్నట్టు, వేరే వాళ్ళని ఎక్కువ మెచ్చుకుంటున్నట్టు, బయట ఎక్కువ టైం స్పెండ్ చేస్తున్నట్టు, లేకపోతే నాతో మాట్లాడకుండా ఎక్కువ వాళ్ళతోనే ఏ ఫీలింగ్ అయినా అవ్వచ్చండి. ఎందుకంటే నా భర్త నాకే సొంతం అన్న ఫీలింగ్లోని ప్రేమ ఎక్కువైపోయి కూడా పాజిటివ్నెస్ తోటి ఈవిడికి అనుమానాలు రావచ్చండి. అండ్ నిజంగా అనుమానాలు వచ్చే సిచ్యుయేషన్స్ కూడా చాలా ఉంటాయి. అందులో నిజాలు కూడా ఒక్కోసారి ఉంటాయి. ఏది ఏమైనా సరే మన టాపిక్ అయితే Housewife కాబట్టి అటువంటి హస్బెండ్ ఉంటే మనం ఎలా సఫర్ అవుతామో, దాని నుంచి ఏమైనా ఓవర్కమ్ అవడానికి ఏమైనా ఉంటుందా అనేది అయితే ఈరోజు మన టాపిక్ అండి. ఎంత మంచి ఉద్యోగం చేస్తున్నా, ఎంత సంపాదనాపరుడైనా, ఎంత టూర్లు ఇవన్నీ తిప్పుతున్నా, సినిమాలు, షికార్లు, షాపింగు, నచ్చిన ఫుడ్డు, మంచి బట్టలు ఇవన్నీ కొనిస్తూ కూడా కేవలం తన భార్య తనతోనే మాట్లాడాలి, తన పర్మిషన్ లేకుండా బయటికి వెళ్ళకూడదు, ఈవెన్ ఫ్రెండ్స్ తోటి, ఫ్యామిలీ మెంబర్స్ తోటి కూడా కలవకూడదు, ఎవరికి ఫోన్ చేయకూడదు. మీకు అర్థమవుతుందండి? ఎవరికి ఫోన్ చేస్తుందో, వాళ్ళ అమ్మగారాలతో ఏం మాట్లాడేస్తుందో, లేకపోతే వాళ్ళకి ఏమైనా ఇచ్చేస్తుందో ఏంటో, లేకపోతే నేను వెళ్ళిన తర్వాత ఇంకెవరైనా ఇంటికి వస్తున్నారేమో అంటే ఇలాంటి భర్తలు చాలామంది ఉంటారండి. వాళ్ళు ఇచ్చిందంతా ఓకే, కానీ ఉమ్మేసిన అన్నం ఎవరు తింటారండి?
ఇది అవతల వాళ్ళకి అర్థమయ్యేలోపు మనకి తిన్నది వంట పట్టదు, నిద్ర పట్టదు, మనశ్శాంతి ఉండదు, సంపాదన ఎంత ఉన్నా కూడా సఖ్యత ఉండదు, నరకం చూస్తాము. అండ్ మానసికంగా హింస, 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 ప్రతి చోట హింసేనండి. ఎక్కడికైనా ఫంక్షన్కి అతనితో పాటు వెళ్ళినా జస్ట్ ఆయన అలాగా ఒక 2 అడుగులేసి వచ్చేసరికి ఈవిడ ఇంకెవరైనా పలకరించినా లేకపోతే, చెప్తున్నాను కదండి, దీనంత చండాలం ఇంకొకటి లేదు. దీనికి సొల్యూషన్ కూడా చాలా చాలా కష్టమండి. ఏంటి నిజంగా హస్బెండ్కి కానీ మానసికంగా అంటే అంతకుముందు ఆయన ఫ్యామిలీలోనో, ఆయన ఫ్రెండ్స్లోనో, లేకపోతే బయట ఆయన చదువుకునేటప్పుడు ఎవరైనా ఎవరితో అయినా ఇల్లీగల్ కాంటాక్ట్లో ఉన్నా, లేకపోతే ఇన్సెక్యూరిటీ, ఆయనకి అంతవరకు ఎవరూ కూడా ప్రేమించలేదనుకోండి, ఆయన తిన్నావా ఉన్నావా అని పట్టించుకునే వాళ్ళు కాదనుకోండి, సపోజ్ పేరెంట్స్ ఇద్దరూ రోజు తగులాడుకొని పిల్లాడిని పట్టించుకోలేదనుకోండి, అలాంటి పిల్లాడు పెద్ద అయిన తర్వాత భార్య కనుక అతన్ని ప్రేమించే అమ్మాయి అతనికి భార్యగా కనుక వచ్చిందనుకోండి, అంటే అతన్ని బాగా ప్రేమిస్తూ గౌరవిస్తూ కన్సర్న్ చేస్తుంది అనుకోండి, అప్పుడు అతనికి ఎలా ఉంటుందంటే ఈ అమ్మాయి ఇంకెవరితో అయినా మాట్లాడితే ఈయనలో ఉండే కొన్ని లోపాలు ఉంటాయి కదండి, అది దేనివల్లైనా కావచ్చు, పాపం మంచివాడైనా సరే ఏదైనా ఉంటే కనుక ఈ అమ్మాయి మీద సహజ సిద్ధంగానే అనుమానం వస్తుందండి. అమ్మాయి ఎంత ఎక్కువ ప్రేమిస్తుందో అంత ఎక్కువ ఆయనకి పాపము పొసెసివ్నెస్ వచ్చేసి, ఇన్సెక్యూరిటీ వచ్చేసి, అంటే ఇంకోలా కాదండి, తన భార్య తనకే ఉండాలి, తన వైపే మాట్లాడాలి, ఇంకెవ్వరికి ఆవిడకి ఇంకెవ్వరూ నచ్చకూడదు, కేవలం నేనే తన తలపుల్లో కూడా ఉండాలి అన్న ఫీలింగ్ తోటి, అంటే అమితమైన ప్రేమేనండి వాళ్ళకు కూడా మీరంటే. ఇలాంటి వాళ్ళు కూడా ఉంటారండి. అండ్ మీ భర్త గనక నిజంగానే మిమ్మల్ని ఎక్కువ అనుమానిస్తే వారిలో ఎక్కడో మీ మీద అమితమైన ప్రేమ ఉంది అని మీకు అర్థమయ్యి, మీరు అతనికి ఏమైనా దూరం అయిపోతారని ఇన్సెక్యూరిటీతో కనుక మిమ్మల్ని కానీ అనుమానిస్తే, ఆ భయం అతనిలో ఉందని కనుక మీకు తెలిస్తే, అంటే కేవలం ఆ ఒక్కటి తప్పించి మిగిలిన అన్ని విషయాల్లో ఆయన బంగారం అనుకోండి, మీరు ఆయనతో మాట్లాడి ఖచ్చితంగా సైకియాట్రిస్ట్ దగ్గరికి తీసుకెళ్ళొచ్చండి. అంటే దీనికోసం ఆయన కనుక ఒప్పుకోకపోతే మిగిలిన వాళ్ళతో మాట్లాడైనా సరే మనం అలాంటి డెసిషన్ తీసుకోవచ్చండి. కానీ కుళ్ళు బుద్ధిలో, చెత్త బుద్ధిలో ఎక్కడో ఎవరినో చూసో, లేకపోతే ఆయన దెబ్బ ఎక్కడో తిని ఇంతకుముందు పెళ్ళై చూపులు అయిన తర్వాత ఇప్పుడు వాళ్ళని చేసుకోకుండా ఈయన చేసుకున్నారు, లేకపోతే ముందు మీరు ఏమైనా చెప్పేశారనుకోండి కాలేజ్ డేస్లోనో లేకపోతే ఇంకోటి ఇంకోటో వాటి మీద ఈయన కొంచెం నెగిటివ్గా ఆలోచిస్తూ, ఏంటి నాకు వాయిస్ మీకు క్లియర్గానే ఉందా? నాకు కొంచెం త్రోట్ ఇన్ఫెక్షన్ వచ్చిందండి, సారీ. సో ఇలా అనుమానిస్తూ, లేకపోతే ఎవరో ఎక్కడో ఏదో చేశారని చెప్పేసి చక్కగా ఉంటున్న మిమ్మల్ని అనవసరంగా హింస పెడుతూ, మంచి చీర కట్టుకున్న హింస పెడుతూ, మంచి అంటే ఎవరి కోసమైనా ఎదురు చూసినా, ఇంట్లో ఉన్నా, బయటికి వెళ్ళినా మిమ్మల్ని నిరంతరం అనుమానపు చూపులతో కనుక మిమ్మల్ని కనుక హింసిస్తూ ఉంటే మాత్రం మీరు ఖచ్చితంగా దీన్ని ఎగెనెస్ట్ చేయాలండి.
ఎందుకంటే ఎదురుగా వైట్ పేపర్ని పెట్టుకొని వీళ్ళు రకరకాల కలర్స్ స్పెట్స్ కనుక కళ్ళకు పెట్టుకున్నారనుకోండి, రెడ్ కలర్లో కానీ బ్లూ కలర్లో కానీ వాళ్ళకి ఏది నచ్చితే ఆ స్పెట్స్ పెట్టుకొని ఆ వైట్ పేపర్ని చూస్తే అది వైట్గా కనిపించదండి, రకరకాల రంగుల్లో కనిపిస్తుంది. సో ఆ హెలూసినేషన్ వీళ్ళకి కనుక మీకు వచ్చిందనుకోండి, ఆ వర్డ్ కరెక్టో కాదో నాకు తెలీదు, మీ లైఫ్ నాశనం అయిపోతుంది. ఒకటి గుర్తుపెట్టుకోండి, వెన్నను కోయాలంటే కత్తికి పదును పెట్టకూడదండి, సాన పెట్టకూడదు. జస్ట్ వేడి చేస్తే చాలండి, అతి సునాయాసంగా కట్ చేయొచ్చు. ఈ విషయం ఏంటంటే చాలా సెన్సిటివ్ మ్యాటర్ అండి. పెళ్లి చేసుకునేటప్పుడు అందమైన అమ్మాయి కావాలి, బాగా చదువుకున్న అమ్మాయి కావాలి, ఫ్యామిలీని బాగా చూసుకునే అమ్మాయి కావాలి. కానీ పెళ్ళైన తర్వాత కనుక ఏ సిచ్యుయేషన్ అయినా ఇంట్లో వాళ్ళు చెవిలో ఏదో చెప్పడమో, లేకపోతే ఆడపడుచులు ఖాళీగా ఉన్న ఆడపడుచులు ఉంటారు కదండి కొంతమంది, వాళ్ళ కుళ్ళుతోనో దేనితోనో వాళ్ళ అమ్మాయిలకి ఇచ్చేస్తుంది ఏంటో, నువ్వు వెళ్ళాక ఇలాగ అయిందనో, లేకపోతే ఇంకోటి ఏం చెప్పినా కూడా కొంతమంది మగవాళ్ళు ముందు జరిగిన ఇన్సిడెంట్స్ వల్ల చాలా చాలా ఈజీగా నమ్మేస్తారండి. ఇది వాళ్ళ తాలూకా మానసిక లోపమని అయితే అస్సలు అనుకోరు. చెప్తున్నాను కదండి, దీనికైతే సొల్యూషన్ చాలా తక్కువ. నిజంగా భర్త అన్ని విధాలుగా మంచివాడయ్యి కొన్ని ఒకే ఒక్క దాంట్లో ఉంటే ఆయన్ని మీరు డాక్టర్ చూపించవచ్చు, లేదంటే మాత్రం ఈ విషయంలో ఆయన్ని మీరు మరింత ప్రేమించడం తప్పించి అసలు బయట సొల్యూషన్ లేదండి. మరీ కొట్టేసి వేధించేసి పర్వర్ట్లాగా ఉంటే మనం ఇంకేదైనా చర్య తీసుకోవచ్చేమో తప్పించి మిగిలిన విషయాల్లో బాగుండి కేవలం మన మనసును మాత్రం ప్రతిసారి ఈ విధంగా కేవలం మన మీద ప్రేమతో అనుమానంతో కనుక ఉన్నట్టయితే మాత్రం మనం అతన్ని ప్రేమించడం తప్పించి, అంటే ఆయనకి మన శాయశక్తులా ప్రయత్నించాలండి. నువ్వు తప్పించి నాకు ఇంకెవ్వరూ వద్దు, నువ్వే నా లోకమని. ఒకవేళ అక్కడ కూడా ఆయన అర్థం చేసుకోక ఇరుగు పొరుగు అంటే మన ఫ్యామిలీలో ఇతర మెంబర్స్ ఉంటారు కదండి, వాళ్ళ ద్వారా ఎక్కువ ఇంపాక్ట్ అయిపోయి మిమ్మల్ని కనుక బంధించి ఉంచేశారంటే మాత్రం అప్పుడు మీరు ఏదైనా డెసిషన్ తీసుకోవచ్చండి, ఎందుకంటే మీ లైఫ్కి సంబంధించింది. కానీ మ్యాక్సిమం అయితే కొట్టట్లేదు, తిట్టట్లేదు, జస్ట్ ఇలానే ఉంటున్నారు, మిమ్మల్ని ఒక బందీగా ఉంచేశారు, అది మీ మీద ప్రేమతో నన్ను తెలిస్తే కనుక మీరు కొంతలో కొంత చెప్తున్నాను కదండి, అంటే ఇది నిజంగా బయటికి కనిపించని ఒక జబ్బండి. ఇది అవతల వాళ్ళ మనసులో ఒక విషపు బీజం నాటేశారండి ఎవరో. అండి కొంతమంది ఆడవాళ్ళు కూడా ఇందుకేం భిన్నం కాదు. కాకపోతే ఇక్కడ ఏంటంటే జెంట్స్ వల్ల మనము ఇప్పుడు జెంట్స్ అనుకోండి బయటికి వెళ్ళిపోతారు, రకరకాలుగా ఇదవుతారు. కానీ ఆడవాళ్ళకి ఇల్లే స్వర్గము, ఇంకేమీ బయట ప్రపంచం ఉండదు. కాబట్టి ఈ సిచ్యుయేషన్లో వాళ్ళు బ్రతకాలంటే పాపం నిజంగా ఎంత నరకం అండి. నిజంగా చెప్తున్నాను కదా, ప్రత్యక్ష నరకం అంటే ఇంకెక్కడా ఉండదు, ఇంట్లోనే ఉంటుంది. అన్ని సదుపాయాలు ఉన్నా కూడా ముళ్ళు మీద కూర్చున్నట్లు ఉంటుంది. అన్నం మెతుకులు తెగవు, తిన్న 4 మెతుకులు కూడా వంటికి పట్టవు, నిద్ర రాదు, దేని మీద ఇంట్రెస్ట్ ఉండదు, జీవితకాలం ఎంత నరకమోనండి. నిజంగా ఇది ఒక సొల్యూషన్ లేని టాపిక్ అండి. ఇవాళకైతే ఇదే వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి.